శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీస్ రోడ్డు మీద తాగి తందనాలాడుతూ ఉన్నతాధికారి మీద చేయి వేస్తే విధుల నుండి తొలగించారా? Chirala two town rural police స్టేషన్లో పిల్లి రవి అనబడే కానిస్టేబుల్ గత రాత్రి Chirala సెంటర్లో కారు ఆపి అక్కడే మద్యం సేవిస్తూ ఉండగా ప్రశ్నించిన సిఐని మిగతా సిబ్బందిని దుర్భాషలాడుతూ చేయి చేసుకోవడం జరిగింది. డ్యూటీలో ఉన్న పోలీసును కొడితే అది మద్యం మత్తులో కనీసం కేసు నమోదు చేయని బాపట్ల జిల్లా పోలీసు యంత్రాంగమని వినికిడి. సామాన్య ప్రజలు పోలీస్ మీద చేయి వేస్తే చట్టపరంగా ఎటువంటి చర్యలు ఉంటాయో అలాగే ఆ పోలీస్ మీద తీసుకున్నారా? పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
మిగతా వాళ్ళు వెళ్ళిపో. ఏ బాబు, దయచేసి మర్యాదగా అడుగుతున్నా, వెళ్ళకపోతే నేను తర్వాత మళ్ళీ కొడతా. వాడిని కూడా వదలను. మీరు బయలుదేరండి. దయచేసి పండగని మీరు ఎంజాయ్ చేశారు, అంతే హ్యాపీగా ఇళ్ళకెళ్ళండి. వాడు తిప్పలు వాడు ఏమంటాడు? ఫోటో వస్తే రప్పుతాను. ఎవరో ఫోన్ చేస్తావు చెయ్యి, చెయ్యి ఎవడో చేస్తావు చెయ్యి, చెయ్యి ఎవరో చేస్తావు చెయ్యి, చెయ్యి ఎవరో చేస్తావు. ఎవరో చేస్తావు చెయ్యి, చెయ్యి ఎవరో చేస్తావు. అయితే బండి చంపడానికి మాకేంటి అవసరం? చంపడానికి మాకేంటి అవసరం? చంపాల్సిన అవసరం మాకేంటి? చేయాల్సిందే మేము చేస్తాం, చేయాల్సిందే మేము చేస్తాం. ముందు బండిది.
పిచ్చ పిచ్చ చేసిన యుగం. పిచ్చ పిచ్చ చేసిన యువకు. బయలుదేరు. ఏంది? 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 ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఇంతమంది పబ్లిక్ సైలెంట్ పోతాడు, నువ్వు ఒక్కడిని ఏం చేస్తున్నావు? ఇంతమంది సైలెంట్ పోతుంది. అవును, పిచ్చి పిచ్చి విషయాలు వేస్తున్నావు. ఇంతమంది సైలెంట్ పోతుంది, నువ్వు ఎందుకు కాల్ చేస్తున్నా? ఇంతమంది సైలెంట్ పోతుంటే నువ్వు ఒకటి కాల్ చేస్తున్నావు? ఇంతమంది పోతుంటే నువ్వు ఒకటి కాల్ చేస్తున్నావు? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏ, ఏ, ఏ.
లేదు మేడం, లేదు.
లేదు.
సిఐ గారి మీద గొడవ జరిగితే.